హాయ్ అండి, welcome to మా వ్లాగ్స్. మేమైతే రామేశ్వరం రీచ్ అయిపోయాక టెంపుల్కి వచ్చేసామండి. టెంపుల్ దగ్గర నుంచి దగ్గరలో ఉన్న ఒక రూమ్ తీసుకున్నామండి. ఇక్కడైతే రూమ్స్ చాలా హెవీ రేట్లో ఉన్నాయండి. అంటే వన్ డేకి 10,000, 5,000 అలా కూడా ఉన్నాయండి. మేము చాలాసేపు వెతుక్కోగా మాకు ఈ రూమ్ అయితే దొరికింది. 3,000 అండి రూము. మేమైతే రూమ్కి వెళ్ళేసరికి 11:30 అయిపోయిందండి. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని 12 అయ్యాక ఇంకా లేచి స్నానం చేసి రెడీ అయిపోయామండి. టెంపుల్కి వచ్చేసామండి ఇక్కడికి. సో ఇక్కడైతే లైన్ చూసారు కదా, చాలా పెద్ద లైన్ అండి. మాకంటే ముందు ఇక్కడ చాలామంది క్యూలో కూడా ఉన్నారు. మేము అలా వెయిట్ చేస్తూ ఉన్నామండి. మాకైతే దర్శనం కంప్లీట్ అవ్వడానికి 3 అవర్స్ అలా పట్టిందండి. దర్శనం స్టార్టింగ్ చేయడం అయితే 4కి స్టార్ట్ చేశారండి. సో మాకు అప్పటి నుంచి 7 అలా అయిందండి దర్శనం కంప్లీట్ అవ్వడానికి. ఇంకా అది అయిన వెంటనే పక్కనే 22 బావులు నీటి స్నానం అని బోర్డు కనిపిస్తే ఇంకా ఆ లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి. చూసారు కదా, చాలా రష్గా ఉన్నారండి. ఇంకా అలా లైన్లో వెళ్ళిపోతూ ఉండడమండి. వాళ్ళు మన మీదకి ఇంక వాటర్ వేస్తూ ఉంటారు. ఆ వాటర్ మన మీదకి పడితే ఇంకా అలా ఫ్రంట్కి వెళ్ళిపోతూనే ఉన్నామండి. ఇంక ఇదంతా కంప్లీట్ అయ్యేటప్పటికి ఆఫ్టర్నూన్ 12 అలా అయిపోయిందండి. ఇంక మేము మా రూమ్కి అయితే వెళ్ళిపోయి మళ్ళీ క్లాత్స్ అవన్నీ చేంజ్ చేసేసుకొని టిఫిన్ చేసి నెక్స్ట్ ఇంకా ధనుష్కోటికి అయితే స్టార్ట్ అయిపోయామండి.
జూమ్ చేసి తీపే పడవనే పైకి లాగా.
మేమున్న రూమ్ దగ్గర నుంచే చాలా ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఇంకా పైకి, అది అలా కాదు, అలా స్లోగా.
అలాగే ఆటో వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది ఉందా?
మనం మాట్లాడుకుని జాగ్రత్తగా ఎక్కాలండి.
అదిగో.
ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రేట్ చెప్తున్నారండి. మ్యాక్సిమం రామేశ్వరంలో అయితే అందరూ ఎక్కువ రేట్ చెప్తున్నారండి. ఇంకా మేము అంత కాస్ట్ వెళ్ళలేక ఇంకా ఆటో అయితే కట్టించుకున్నామండి. ఆటో వాళ్ళు కూడా 2500 అలా తీసుకున్నారండి ధనుష్కోటికి తీసుకురావడానికి. సేఫ్గానే తీసుకొచ్చారు, పర్లేదండి. ఇక్కడైతే ఇంకా అలా కొంతసేపు బీచ్ వ్యూ చూస్తూ ప్రశాంతంగా అలా కూర్చున్నామండి. కూర్చుని కొన్ని ఫొటోస్ దిగామండి. మార్నింగ్ టిఫిన్ చేయకుండా ఇంకా లేట్గా చేసాం కదండి, ఇంకా మా అందరికీ చాలా ఆకలేసేస్తుందండి. సో భోజనం చేద్దామా అని అనుకునే లోపు ఇక్కడ గోస్ట్ టౌన్ అంటారంటండి దీన్ని, ఓల్డ్ రైల్వే స్టేషన్ ఇది. ఇక్కడైతే ఫుడ్ పెడుతున్నారు. సో ఇక్కడైతే భోజనం చేసేసి స్టార్ట్ అయిపోయామండి.